హాయ్ అండి, ఈరోజు చింతకూర ఎగ్ కర్రీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి శుభ్రం చేసుకున్న చింతకూర వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయేదాకా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అది బాగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక జార్లో వేసుకుని కొద్ది వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. అదే బాండి స్టవ్ వెలిగించి మళ్ళీ 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి, ఒక పావు టీ స్పూన్ నూనె కాగాక పావు టీ స్పూన్ పసుపు, ఒక ఉడకబెట్టుకున్న 4 గుడ్లు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చినాక బాగా బ్రౌన్ కలర్ వచ్చినాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో ఒక కప్పు ఉల్లిపాయలు వేయించుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక పావు కప్పు టమాటా ముక్కలు, 4-3 పచ్చిమిర్చి వేసుకుని రెండు కలిపి వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న చింతకూర పేస్టు, 1 టీ స్పూన్ కారం, తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. దాంట్లో పావు కప్పు వాటరు పోసుకొని ముందుగా వేయించుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. నూనె పైకి తేరే వరకు ఉడకనిచ్చి అది ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చింత చిగురు ఎగ్ కర్రీ రెడీ.